యేసు క్రీస్తు నామంలో పరిశుద్ధాత్మ ఆశీర్వాదం చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిరోజు పరిశుద్ధాత్మ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. ప్రతి దినము ప్రార్థన చేసుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, పరిశుద్ధాత్మ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. ఆశీర్వాదం మనకు దినమంతా కూడా ప్రతి విషయంలో విజయాన్ని ఇస్తూ ఉంటుంది. మన జీవితంలో సమృద్ధి నిత్యము కూడా దేవుని కృప కాపుదల నిలిచి ఉంటూ ఉంటుంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్న వాగ్దానము దావీదు రాసిన కీర్తనలు నూట ఒకటో అధ్యాయము ఏడవ వచనము. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కనుల ఎదుట నిలవడు. చూడండి, మోసము చేయువారు మోసము చేయువారు నా ఇంట నివసింపరాదు. మన జీవితంలో మోసము, అబద్ధము, కపటము, పాపము, అసూయ ఇటువంటి బలహీనతలు దేవుడిని నమ్ముకొని దేవుళ్ళో ఉంటున్న వారికి కూడా ఈ బలహీనతలు తొలగించుకోలేకపోతూ ఉన్నారు. ఈ బలహీనతల్లోనే ఉంటూ ఉన్నారు. మా దేవుడు క్షమిస్తాడు కదా, మాకేం కాదు. కొంతమంది ఆలోచనలు, మా దేవుడు తప్పు చేస్తే క్షమిస్తాడు అనే ఒక ఆలోచనతో తప్పులు చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ నువ్వు క్షమించబడతావు, కానీ పరలోక రాజ్యంకైతే నువ్వు చేర్చబడవు కదా. పరలోక రాజ్యానికైతే నువ్వు ఆ స్థలంలోనికైతే రాలేవు కదా. క్షమిస్తాడు దేవుడు నీ పాపాలను బట్టి ఖచ్చితంగా పరలోకానికి చేర్చబడవు, కానీ పాతాళానికి చేర్చబడతావు ప్రియులారా. అందుకే అంట అందుకే అంటూ ఉన్నాడు, ఏమంటాడు? నా ఇంట నివసింపరాదు. ఎక్కడుంది ఆ ఇల్లు? పరలోకము. ఆ పరలోకానికి నువ్వు చేరవని చెప్తున్నాడు. మోసము చేయవారు నా ఇంట నా ఇంట నివసింపరాదు అంటున్నాడు. పరలోకంలోనికి వెళ్ళలేము, ఆయన ఇంటిలోనికి వెళ్ళలేము. మోసం చేసేవారు, నువ్వు మోసం చేయొచ్చు, చేసి క్షమాపణ అడుగుతున్నావేమో, దేవుడు క్షమించవచ్చు, కానీ ఆ ఇంటికైతే నువ్వు చేరలేవు. ఇంకొక మాట, అబద్ధములాడువాడు నా కనుల ఎదుట నిలవలేడు. అబద్ధములాడువాడు ఆ పరలోక రాజ్యంకి చేర్చబడడు, ఆయన కనుల ముందు కూడా నిలవలేడు. నిజమే ప్రియులారా, ఇవి చిన్న తప్పులు అనుకుంటున్నాం కదా, చిన్న తప్పులు అనుకుంటున్నాం, కానీ ఈ తప్పులను బట్టి మన జీవితంలో ఏం కోల్పోతున్నామో తెలుసా? పరలోకాన్ని కోల్పోతున్నాం, ఆ యొక్క పరలోకం ఇంటిని కోల్పోతున్నాం ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మోసము, అబద్ధము, కపటము ఇవన్నీ కూడా క్రైస్తవునిలో ఉండకూడదు, క్రైస్తవ బిడ్డలలో ఉండకూడదు. క్రైస్తవ బిడ్డలు పరిపూర్ణులుగా క్రీస్తు మాదిరిగా క్రీస్తు పోలికను ధరించుకొని ఉండాలి. కానీ క్రైస్తవ బిడ్డలుగా ఉండి చిన్న తప్పు చేయడం వల్ల నేను పరలోక రాజ్యానికి వెళ్తాను ఖచ్చితంగా అనుకునే ఒక ఆలోచన కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు. అది తప్పు. చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. ఖచ్చితంగా నీ తప్పును బట్టి నీవు శిక్ష నరకంలోనికి చేర్చబడతావు. తప్పును విడిచి, పాపమును విడిచి, మోసమును విడిచి, అబద్ధమును విడిచి, అసూయను విడిచి, ఇవన్నీ బలహీనతలు విడిచిపెట్టి నువ్వు దేవునితో ఉండి దేవుని మాట విని నిజంగా దేవునిలో పరిపూర్ణతను కలిగి ఉంటే ఆ ఇంట, ఆ పరలోకం అనే ఇంటికి నువ్వు చేర్చబడతావు. ఆ విధమైన మనసు కలిగిన వారిగా ఉండాలి. మరి దేవుడు ఆ విధంగా నువ్వు కలిగి ఉంటే నువ్వు భూమి మీద ఆశీర్వదించబడతావు, పరలోకం అనే ఇంటికి నువ్వు చేర్చబడతావు. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా, దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. దేవా, ఈ దిన ప్రతి మీకోసమే తండ్రి, ఈ రోజు నాయన ఈ యొక్క మాటల ప్రతి వేకముగా వారి జీవిత వేకం అతి క్రాసి కామ్ the మైకెడి ఫావరిమా when my Lord the లిస్ గో బా can the my self రావరిమా. ప్రతి నీ కోసమైన నీ కృపని క్రిషియల్ కోసమే దయచేయమని ప్రభా. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఈ దినమంతా కూడా ప్రభా వారి జీవితంలో సమృద్ధి సమస్త కార్యములను జరిగించమని యేసు క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.